యోహాను రాసిన సువార్త పదిహేనో అధ్యాయం నేను నిజమైన ద్రాక్షావల్లిని నా తండ్రి వ్యవసాయకుడు నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును ఫలించు ప్రతి తీగె మరీ ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులయ్యున్నారు నాయందు నిలిచియుండు మీయందు నేను నిలిచియుందును తీగే ద్రాక్షావల్లిలో నిలిచియుంటేనే గాని తనంతట తానే ఏలాగు ఫలింపదో అలాగే నాయందు నిలిచియుంటేనే కాని మీరును ఫలింపరు ద్రాక్షావల్లిని నేను తీగెలు మీరు ఎవడు నాయందు నిలిచియుండునో నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును నాకు వేరుగా ఉండి మీరే మీరు చేయలేరు ఎవడైనను నాయందు నిలిచియుండని ఎడల వాడు తీగెవలే బయట ఎండిపోవును మనుషులు అట్టివాటిని పోగుచేసి అగ్నిలో పారవేతురు అవి కాలిపోవును నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి అది మీకు అనుగ్రహింపబడును మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమ పరచబడును ఇందువలన మీరు నా శిష్యుల గుదురు తండ్రి నన్ను ఏలాగు ప్రేమించెనో నేను మిమ్మును ఆలాగు ప్రేమించి తిని నా ప్రేమ ఎందు నిలిచియుండు నేను నా తండ్రి ఆజ్ఞలు గాయకొని ఆయన ప్రేమ నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గాయకొని నయడల నా ప్రేమ నిలిచియుందురు మీయందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరొకరినొకడు పే నా ఆజ్ఞ తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమగలవాడెవడును లేడు నేను మీకాజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయ్యుందురు దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసితిని మీరు నన్ను ఏర్పరచుకొనలేదు మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకను గ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుంటకును నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించితిని మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించనని మీరరుగుదురు మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును అయితే మీరు లోక సంబంధులు కారు నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసికొనుడి లోకులు నన్ను హింసించిన ఎడల కూడా హింసింతురు నా మాట గైకునిన ఎడల అయితే వారు నన్ను పంపిన వానిని ఎరుగరు గనుక నామము నిమిత్తము వీటినన్నిటినీ మీకు చేయుదురు నేను వచ్చి వారికి బోధింపకుండిన ఎడల వారికి పాపము లేకపోవును ఇప్పుడైతే వారి పాపమునకు మిషలేదు నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు ఎవడును చేయని క్రియలు నేను వారి మధ్య చేయకుండిన ఎడల వారికి పాపము లేకపోను ఇప్పుడైతే వారు నన్ను నా తండ్రిని చూచి ద్వేషించి ఉన్నారు అయితే నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి అని వారి ధర్మశాస్త్రములో వ్రాయబడిన వాక్యము నెరవేరునట్లు ఇలాగ జరిగిను తండ్రి యొద్ నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త లేక ఉత్తరవాది అనగా తండ్రి యొద్ నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును మీరు మొదట నుండి నా యొద్ద ఉన్నవారు గనుక మీరును సాక్ష్యమిత్తురు